Hi.
Hi.
Funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
చెప్తాను.
ఓకే, పళ్ళు ఉంటే కానీ నమ్మలేంది ఏంటది?
నువ్వేనా?
ఎంత పెద్ద క్వశ్చన్.
ఓ my God, అప్పుడే చెప్పేశారా?
మళ్ళీ చెప్తా.
సరే, ఇంకా మళ్ళీ చెప్తారా?
అడగండి నెక్స్ట్.
సరే, నేను శుభ్రంగా ఉన్నప్పుడు తెల్లగా ఉంటాను, నేను చెడిపోయేటప్పుడు నల్లగా ఉంటాను, ఏంటది?
అర్థం కాదు.
నాకు అర్థం కాలేదు సార్.
శుభ్రంగా ఉన్నప్పుడు
నల్లగా ఉంటుంది.
బోర్డా?
Black board.
Black board.
Gap ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
అలా చెప్పేస్తే నేనేం అడుగుతానంట.
క్వశ్చన్స్.
ఓకే, పిడికిడంత పిండిని 10 మంది అయినా తినలేరు, ఏంటది? ఇసుక కాదు.
అది పిండి కదా.
పిండే చెప్తారా? మళ్ళీ చెప్పండి.
నాకు తెలియదండి.
పిండి.
తెలీదండి. ఆన్సర్ తెలీదండి.
మన పిండిని తినలేం కదా.
కాదు.
Wrong answer.
పిండిలా ఉండేది ఏంటది?
సాల్ట్ పిండి కదా.
కాదు.
ఏంద్ర సాల్టరా?
పిడికిడంత పిండిని ఆ?
దోశ పిండి.
That is also wrong answer.
మరి ఇందాక పిండి అన్నారు, అంటే అదేం పిండి?
దోశ పిండి.
వేరే పిండా? ఏదైనా పిండి పిండేగా.
పిండిని
ఏం పిండి?
పిండి కాదురా.
మైదా పిండి.
Okay, pass.
Pass ఉండదండి, ఇది బస్సా ఏమైనా చెప్పండి.
పాస్ ఏంట్రా పాస్, ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా?
బస్సా ఇది పాస్ అన్నాను.
పిండిని ఎవరైనా తింటారా?
ఆన్సర్ చెప్పండి.
Clue, okay, clue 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 ఇవ్వండి.
క్లూవా?
టాస్క్
క్లూ ఇస్తే చెప్పేస్తారు.
ఎట్లా క్వశ్చన్ ఒకసారి?
పిడికిడంత పిండిని 10 మంది కూడా తినలేరు, ఏంటది? క్లూ అంటే హౌస్. ఎగ్జాక్ట్లీ.
Fantastic Firangi, you're amazing.
అదే ఆన్సర్. మీరు ఎక్కడ ఉండాలండి, అక్కడ కాదు.
అది కూడా పిండే కదా.
పిండి అదే కదా నేను క్వశ్చన్ అడిగాను. పిడికిడంత పిండిని 10 మంది కూడా తినలేరు.
సరే.
అబ్బా చెప్పేసాక బాగా చెప్తున్నారు మీరు. సరే, వ్యాలంటైన్స్ డే ఎందుకు చేసుకుంటారు అసలు?
అంటే
బుద్ధి లేకుండా.
అబ్బా ఆహా. ఏంటండి మళ్ళీ ఒకసారి ఆ ఎక్స్ప్రెషన్ ఇస్తే మా వాళ్ళు కొంచెం క్లోజ్ అప్ వేసుకుంటారు.
అంటే
క్లోజ్ వేసుకుంటారు. మీకు తెలియకుండా ఉంటదా చెప్పండి?
మాకు కాదు, వాళ్ళకి.
వాళ్ళకి. అబ్బాయిలు కాదా?
అబ్బాయిలే.
మెయిన్ నేను అబ్బాయినా?
అమ్మాయిలు కూడా ఉంటారు కదా అందులోనే.
ఏంటి వ్యాలంటైన్స్ డే అంటే ఎక్కువగా అబ్బాయిలు కదా తెలుస్తుంది, అబ్బాయిలే ప్రపోజ్ చేస్తారు. ఆ?
మీరు ఉంటారు కదా అబ్బాయిలు వచ్చేది.
మేము ఉంటే కదా అబ్బాయిలు.
అంతే కదా మళ్ళా.
మరి అదే ఏదైనా అబ్బాయిలే కదా స్టార్ట్ చేస్తారు.
అమ్మాయిలు ఉన్నందుకే మేము చేయడానికి అవుతుంది అది.
ఎలా సార్ జరుపుకుంటాం? ఆడ క్వశ్చన్ అడగండి.
దివాళియా ఇది?
క్వశ్చన్ మళ్ళీ అడగండి.
అదే వ్యాలంటైన్స్ డే ఎందుకు జరుపుకుంటారు?
మీరైతే చాకట్లు తిన్నాక, మీరైతే చాకట్లు తీసుకోవడానికి చెరుపంటారు.
మేము మా గురించి అడగలేదండి, మాకేం వద్దు చాక్లెట్లు, మేము కొనుక్కుంటాం.
అవునా? ఇప్పుడు ఎక్కడ ఐస్ క్రీమ్ బట్టలు తీసి ఒక అమ్మాయి ఎవరు కొని ఇచ్చారనుకున్నాం, అబ్బాయిలే కొని ఇచ్చారు వాళ్ళకి. ఇప్పుడు ఎక్కడ ఐస్ క్రీమ్ బట్టలు తీసి ఒక అమ్మాయి ఎవరు కొని ఇచ్చారనుకున్నాం, అబ్బాయిలే కొని ఇచ్చారు వాళ్ళకి.
లేదు, ఇద్దరు అమ్మాయిలు వెళ్ళారు, ఇద్దరు కొనుక్కొని వెళ్ళారు.
నేను ఇక్కడ నుంచి చూస్తూనే ఉన్నా, అబ్బాయిలు కొనుక్కుని తీసుకెళ్ళిపోయారు. అదే
అంటే అమ్మాయిల మీదే కదా మీ కళ్ళంతా అని.
మా కళ్ళు కాదు, అలా
మరి అలా ఎలా తెలిసింది ఆ అమ్మాయికి అబ్బాయి ఐస్ క్రీమ్ కొనిచ్చారు మీకు ఎలా తెలిసింది?
ఇట్లా కళ్ళు మూసుకుని తెలిసినప్పుడు అందరూ వాళ్ళు ఉన్నారు అమ్మాయిలు.
అబ్బా కళ్ళు మూసుకొని అంట ఇది కదా.
సొల్రా
చెప్పండి.
నీ సోలదా
అమ్మో సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతాను.
అడగండి.
అబ్బాయిలు సెన్సిటివా అమ్మాయిలు సెన్సిటివా?
అబ్బాయిలే సెన్సిటివ్
అబ్బాయిలు. ఎందుకు, మీరు అబ్బాయి కాబట్టా?
అంతే.
అంటే వీళ్ళు నటించడానికి ఏడుస్తారు, వీళ్ళు సెన్సిటివ్ అనుకుంటున్నారు అంతే, అంతే కదా. ఎలా అంటే ఏడిస్తే మీరు సెన్సిటివ్గా ఉన్నారు అనుకుంటారు, కానీ ఎవరు
మీరెవరు అనుకుంటున్నారు? పోనీ
మేము ఇన్సైడ్ సెన్సిటివ్, మీరు అవుట్ సైడ్ సెన్సిటివ్.
మేమే
మీరే సెన్సిటివ్. ఎందుకు సెన్సిటివ్?
మేమన్నా ఫ్రాంక్గా మాట్లాడితే మీరంటే ఊరికే ఏడిచి పక్కన కూర్చున్నా కూడా మీ అందరూ మీ అంక చూసి
ఇంతలా నవ్వుతుంటే ఇంకా ఏడుపు అంటారు ఏంటండి?
అందరూ ఒకలా ఉంటారు కదా తల్లి. 5 ఏళ్ళు ఎలా ఉన్నాయా? 5 ఏళ్ళు సమానంగా ఉన్నాయా? 5 ఏళ్ళు సమానంగా ఉన్నాయా?
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
అట్లా ఉంటది
అమ్మాయిలు ఏడిస్తే అందరూ పట్టించుకుంటారు, అబ్బాయిలు ఏడిస్తే ఎవరు ఇక్కడ అంటారు అంతే.
అవునా? అంటే మీరు అసలు యాడే ఏడరు కదా, ఇన్సైడ్ ఏడుస్తారు.
ఇన్సైడ్ ఏడుస్తాం.
అబ్బో ఎందుకు అంత బాధ? ఎలాంటి సిచ్యువేషన్స్ లో ఏడుస్తారు? ఇన్సైడ్ తెలియదు కాబట్టి క్వశ్చన్ అడిగా.
మీకు తెలీదా?
వాళ్ళ అబ్బాయిలు కాదురా,
అమ్మాయిలకి తెలుస్తుంది ఎందుకు నడుస్తారు.
చెప్పండి సిచ్యువేషన్, ఎలాంటి సిచ్యువేషన్స్?
సిచ్యువేషన్ బట్టి ఏడుస్తాం. మా సిచ్యువేషన్, మా సిచ్యువేషన్
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
మీ సిచ్యువేషన్స్ ఏంటి?
సిచ్యువేషన్ అంతా పుట్టించేది మీరే.
చచ్చా. అప్పుడు పండగ చేసుకుంటారా ఆ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయినప్పుడు?
ఏంటి ఇప్పుడు పండగ? అమ్మాయి వదిలేసరికి పండగ చేసుకుంటారు.
అంతే కదా.
అవునా? ఎందుకలా? అవునా? ఎందుకలా?
గోల్డ్ మెడలేస్తారనుకున్నావా? అదేం జరగదే.
ఇంకొక అమ్మాయి వస్తుంది.
కొత్త అమ్మాయి కోసం. బా, అంటే అమ్మాయిని అంత ఈజీగా మార్చుతారంటే అంత ఈజీగా మార్చుతారు అబ్బాయిలు, అంతేనా?
ఈ కాలంలో మార్చకపోతే బతకలేరు అబ్బాయిలు.
చూసారా, ఇలాంటి ఆన్సర్స్ చెప్తున్నారు. వ్యాలంటైన్స్ డే ఎందుకు జరుపుకుంటారని తెలియదు అంట.
తెలుసు.
చెప్పండి మరి,
మరి.
ఏంటి?
వ్యాలంటైన్స్ డే ఎందుకు జరుపుకుంటారు?
ఓ అంటే ఈ సంవత్సరం అంతా కూడా
ఇందాక తెలియదు అన్నారు, ఇప్పుడు తెలుసు అంటే ఏదో ఆన్సర్ వచ్చిందిగా.
అది రోజు కాబట్టి
రండి మీరు ఇక్కడికి రండి ఒకసారి
సెలక్షన్
అది ఒక
ప్లీజ్.
ఈ ప్రపంచంలో ఇంకా ప్రేమ బతుకుంది అని గుర్తు చేసుకోవడానికి జరుపుకుంటారు.
అబ్బా గుర్తు చేసుకోవడానికి. ఓకే, మింగిల్ అయ్యే వాళ్ళకి ఓకే, సింగిల్ గా ఉన్న వాళ్ళకి ఆ రోజు ఏంటి
సింగిల్స్ డే ఆ రోజు.
Happy birthday, happy birthday.
అంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో అంటున్నా. హ్యాపీగా ఫీల్ అవుతారా? అమ్మయ్య నాకు లవర్ లేదులే నేను హ్యాపీ అనుకుంటారా? అయ్యో నాకు లవర్ లేదే అనుకుంటారా? ఎలా ఫీల్ అవుతారు?
అయ్యో ఉంటే బాగుండా
ఎలా ఫీల్ అవుతారు అంటున్నా. హ్యాపీగా ఫీల్ అవుతారా? అమ్మయ్య నాకు లవర్ లేదులే నేను
హ్యాపీ అనుకుంటారా? అయ్యో నాకు లవర్ లేదే అనుకుంటారా?
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
ఎలా ఫీల్ ఉంటే బాగుండు అనుకుంటారు.
బాగుండు అనుకుంటారు.
మీరేమనుకుంటున్నారు?
నాకు లేదు కాబట్టి నాకు కూడా ఉంటే బాగుండు అని అనుకోలేదు.
ఎందుకంటే ఆల్రెడీ ఉంది కాబట్టి.
లేదు.
ఉంది.
లేదు.
అయ్యో నాకు లేదు అనుకోలేదంటే ఉందనేగా.
వద్దని.
వద్దని అంటే లైఫ్ లాంగ్ ఎప్పుడు పెళ్లి చేసుకోరా?
లైఫ్ కదా ఇంకా ఉంది కదా, చూసుకుందాం ముందు.
అదే ఉంటది కదా, అప్పుడు ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటారు కదా. వచ్చే అమ్మాయికి ఎలాంటి క్వాలిటీస్ కావాలి?
నేను భవిష్యత్తు గురించి ఆలోచించాను.
ఓకే, అర్థమైంది.
అబ్బో, అంత ప్రెసెంటే అంటారా? అస్సలు దేని గురించి కూడా?
ఇప్పుడు ఏదైనా పోతుంటే చూస్తా, ఆనందపడతా, వదిలేస్తా అంతే.
అంటే రేపటి గురించి వద్దు, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా థింకింగే వద్దు. సరే, ఇప్పుడు థింక్ చేసి చెప్పండి, అమ్మాయి క్వాలిటీస్ ఎలా ఉండాలి?
ఏ అమ్మాయి? ఏ అమ్మాయి?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
మీరు చేసుకోబోయే అమ్మాయి.
అది నాకే తెలుస్తుంది. ఇప్పుడు అనిపిస్తే చెప్తా.
నార్మల్ గా అనిపిస్తుంది కదా, ఈ హీరోయిన్ లా ఉండాలి, లేదంటే అమ్మాయి ఇంత హైట్ ఉండాలి.
ఎట్టైనా ఉండొచ్చు కానీ హీరోయిన్ లాగా మాత్రం ఉండకూడదు.
ఎందుకు హీరోయిన్ లా ఉండకూడదు?
అది ఆన్ కెమెరా చెప్పేది కదా, ఆఫ్ కెమెరాలో చెప్తా.
అంటే ఎస్,
మాకు అర్థమైంది. సరే, ఓకే. క్వాలిటీస్.
ఏం కావాలి?
క్వాలిటీస్ మీకు ఎలాంటి అమ్మాయి క్వాలిటీస్ కాదు, నాకు ఎలా తెలుస్తుంది?
అమ్మాయి అయితే చాలు.
అమ్మాయి అయితే చాలు ఈ రోజుల్లో
అంతే. అమ్మాయి అయితే అంటే మంచి క్వాలిటీ ఉండాలి. అంటే ప్యాకేజెస్ అడుగుతారు కదా, అది అసలు అడగకునే అడగకూడదు.
అసలు అడగొద్దు. మీరు ఎంత అడుగుతారండి?
నేను కూడా అడగను.
అడగరు అంటే కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకుంటారు.
చేసుకుంటా.
అమ్మాయిలు విన్నారా? కట్నం తీసుకోకుండా అబ్బాయి పెళ్లి చేసుకుంటారంట. నచ్చితే చూడండి, ప్రొఫైల్ ఇస్తారు.
నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
నంబర్ కూడా ఇస్తారంట, చెప్పండి నెంబర్.
వద్దులే అమ్మా.
అంటే ఖచ్చితంగా కట్నం తీసుకుంటారు కదా?
లేదు.
అయితే నెంబర్ చెప్పండి.
అఘోరించావు కానీ ఇంకొక మాట చెప్పరా రే. అరే
ఎందుకు పబ్లిక్ ఇచ్చే నంబర్లు కాదు మావి.
ఫేమ్ చేస్తాం మిమ్మల్ని.
వద్దు,
అంటే మంచి అమ్మాయిని చూపిస్తాం. ఈ వీడియో చూసి మంచి అమ్మాయి వస్తుంది మీకు.
సో మళ్ళీ స్క్రోలింగ్ వస్తుంది చూసుకోండి.
ఓకే, మీకు ఎలాంటి అమ్మాయి కావాలి? క్వాలిటీస్ ఎలా ఉండాలి?
అంటే అది
లే వాడిదే వాడి ఆన్సర్ అది.
ఏమన్నారో విన్నారా?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
వాడికి అమ్మాయి ఆంటీ అయితే చాలు, అమ్మాయి వద్దు. ఆంటీ అయితే చాలు, అమ్మాయి వద్దు.
అవునా?
ఏం మాట్లాడదు
చెప్పండి మరి. ఆంటీ కావాలి అంటే ఏం చెప్పరు, ఆంటీ వద్దు అనుకుంటే చెప్తారు.
ఆంటీ ఆంటీ ఏ డింబి డింబిరో డిండి డిండి ఆంటీ వచ్చింది రో.
దాని గురించి పక్కన పెట్టేసి ఇంకేదైనా పెట్టి చెప్పండి.
ఎందుకు భయపెడుతున్నారు?
దాని గురించి
అంటే నిజంగా ఆంటీ అని ఆన్సర్ వచ్చిందనా?
అయ్యో
క్వాలిటీస్
சொல்றா
క్వాలిటీస్ అంటే ఏం లేదు, అలా ఉండాలి ఇలా ఉండాలి అనేసి ఏం లేదు. కాకపోతే కొంచెం డీసెంట్ గా పద్ధతిగా ఉండాలి.
కొంచెం డీసెంట్ గా
పద్ధతిగా.
Okay okay okay.
అంటే హైట్ అదేం అవసరం లేదా?
హైట్, నా హైట్ ఉండాలి.
హైట్
మిమ్మల్ని అడిగినప్పుడు చెప్పరు. ఇప్పుడు తన కాబోయే అమ్మాయి అంటే హైట్ ఉండాలంటే తిని చెప్తున్నారు చూడండి.
వాడికే చెప్తాను నేను. హెల్ప్ చేయరా మీరు అసలు? మీరు మాత్రం అమ్మాయిలు వాడు బాగున్నాడు వీడు బాగున్నాడు అంటారు, మేము చెప్పకూడదా?
మేము ఎప్పుడు అలా అనుకోం.
మీరు కాదు అమ్మాయిలు, మీరు కాదు అమ్మాయిలు.
అంటే నేనేంటి?
నాకు మీకే తెలియదు, నాకేం తెలుసు మాది.
హలో
హాయ్
హాయ్, చెప్పండి.
అదే చెప్పాను కదా,
మంచిగా ఉంటే చాలు, పద్ధతిగా ఉంటే చాలు అంటారు.
పద్ధతిగా ఉండాలి.
అంటే శారీ కానీ మీరు అడిగినప్పుడు చెప్పండి మీరు.
విలేజ్ గర్ల్ అయితే చాలు.
వీడికన్నీ ఎక్కువే.
పద్ధతి కూడా నమ్మకూడదన్నా.
మీరు దేనికి అడుగుతారు? పెళ్లి చేసుకునేదానికి అడుగుతున్నారా లేకపోతే ఎలా అడుగుతున్నారు?
లేదు రీ,
అంటే ఇంకేంటి పెళ్లి కాకుండా
ఒక్కొక్కటికి ఒక్కొక్కలా చెప్తాను, అందువల్ల చెప్తున్నా.
ఏ హెడ్లైన్ రీ.
అంటే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
మీరు దేనికి అడుగుతున్నారు క్వశ్చన్ చెప్పండి.
అంటే నేను పెళ్లి చేసుకోవడానికి అడిగాను, మీరు ఇంకేదో చెప్పాలనుకుంటున్నారు కదా.
పెళ్లి చేసుకునేదానికి అడుగుతున్నారా లేకపోతే? పెళ్లి చేసుకునేదానికి అయితే పద్ధతిగా ఉండాలా.
పద్ధతిగా ఉండాలి.
అవును,
మరి లేకపోతే
లేకపోతే ఎట్లున్నా పర్వాలా, ఏముంది, అంతే కదరా.
అంటే పెళ్లి చేసుకోక ముందు వరకు ఎలా ఉన్నా పర్లేదు.
అట్టని కాదు నేను చెప్పేది, అది అమ్మాయి వేరు, ఈ అమ్మాయి క్వాలిటీస్ వేరు.
అంటే పెళ్లి చేసుకునే అమ్మాయికి ఒక క్వాలిటీస్ కావాలి, ముందు వరకు ఒక క్వాలిటీస్ కావాలి.
అది
ఇది అబ్బాయిలు అంటే the boys అని అందుకే అంటారు.
అబ్బాయిలు కాదు, అబ్బాయి అంటే మేము కాదు, మేము అన్నాం మాత ఎట్లా
మీరు కూడా అంతేగా, ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తామన్నారుగా, ఇది కూడా ఇందులో కూడా వస్తారు మళ్ళీ.
అది ఏంది విలేజ్ గర్ల్ సాంప్రదాయంగా ఉంటే చెప్పాను, ముందు వెనక చెప్పలే నేను.
అంటే బయటకి మాటలు అలా వచ్చాయి కానీ ఇన్సైడ్ అన్నారు కదా ఇందాక, ఇన్సైడ్ లోపల వేరే ఉంటది.
ఏంటి
అమ్మాయిల గురించి చెప్పడానికి కెమెరా ఉంది కాబట్టి కొంచెం హైడ్ చేస్తున్నారు కదా ఆన్సర్స్ ని. మీ ఫ్రెండ్స్ బయటికి చెప్పేస్తున్నారు.
ఏమైతే విన్నాడా
అంటే మా ముందు తెలియదు కదా మనకి పెళ్లి చేసుకునే ముందు ఎలా అలా ఉంటారు ఎలా ఉంటారు, అందువల్ల నేను చెప్తున్నా.
అర్థమైపోయింది మీ క్వాలిటీస్ ఎలాంటివి అంటే ఎలాంటి అమ్మాయికి క్వాలిటీస్ కావాలో మీరు చెప్పండి.
ఇప్పుడు మేకప్ వేసుకోకుండా ఉంటే పర్లేదు, ఎందుకంటే మేకప్ వేసిన వాళ్ళు నమ్ము అనుకో, రేపు పొద్దున ఏదన్నా చేసినా కూడా అంతే.
ఉండి ఉంటే వాళ్ళు, ఎందుకంటే మేకప్ వేసిన వాళ్ళు నమ్ము అనుకో, రేపు పొద్దున ఏదైనా చేసినా కూడా అంతే.
ఏం బ్రో చేస్తావు?
ఓకే, మేకప్ వేయకూడదు. ఇంకా మేకప్ వేస్తే ప్రాబ్లం ఏంటంట?
మేకప్ వేసుకున్నా మనం తెలియదు కదా ఎలా ఉంటుంది ఇటు ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు అందరూ మేకప్ చేసే, ఇప్పుడు రోడ్డు మీద కూడా అందరూ మేకప్ తోటే ఉంటుంది కానీ నిజమైన అందం కాదు.
అంటే ప్రతి ఒక్కరు వేసుకుంటారా?
ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే
వేసుకోరు కదా.
మీరు కూడా వేసుకోండి.
ఇప్పుడు నాతో మాట్లాడిన వాళ్ళే
ఏంటి
ఇప్పుడు మీరు వేసుకునేది అదే కదా, మీరు వేసుకునేది అదే కదా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఎక్కడ వేసుకున్నాను? మేకప్ లేదు నాకు చూడండి, లిప్స్టిక్ ఒకటే.
ఇది ఏంటిది
ఇది మేకప్.
బ్రో
మేకప్ అంటే ఎన్ని వస్తాయి తెలుసా? ఫౌండేషన్లు, క్రీమ్లు, మొత్తం ఐలైనర్, ఐలాషెస్ అన్ని పెట్టాను.
అవన్నీ వేస్తారు కాబట్టి పేర్లు తెలుసు, వేస్తారు కాబట్టి పేర్లు తెలుసు
పెట్టలేగా. అంటే వేస్తేనే పేర్లు తెలుసు, లేకపోతే తెలీదా?
అంతే కదా.
తెలీదా?
అంతే కదా.
అబ్బా బాగా చెప్పారులేండి. వేసినా వేయకపోయినా తెలుస్తాయి.
అది ఎట్లా?
అది అంతే.
లిప్స్టిక్ వేసారా?
అంటే మీకు ఐస్ ఉన్నాయా?
ఉన్నాయి కదా.
మరి ఉంటే కనిపిస్తుంది కదా.
మరి లిప్స్టిక్
మళ్ళీ అడుగుతున్నారు ఏంటి?
మేకప్ కదా అది.
ఇది మేకప్ అంటే మేకప్ అంటే ఇది ఒకటే ఉంటదా?
వన్ ఆఫ్ the part కాదా అది?
కదా పార్ట్.
ఒకటన్నా రెండన్నా వేసుకున్నారు లేదా అది అంతే కావాలి.
అంటే మేకప్ వేసుకున్నారా లిప్స్టిక్ వేసుకున్నారా?
లిప్స్టిక్ లో కూడా మేకప్ లోనే వస్తుంది కూడా.
సరే, ఇంకా అంటే మేకప్ అంటే ఇది ఒకటే ఉంటదా అన్ని ఉంటాయా?
ఇంకా మస్తు ఉన్నాయి.
మస్తున్నాయా? చెప్పండి ఏంటి అసలు మేకప్ అంటే ఏంటి?
చెప్పినవి అన్ని నువ్వు మేకప్ అంటే అందంగా లేదు అందంగా తయారు చేసుకోవడం.
మేకప్ అంటే
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
మీరు అందంగా లేకపోయినా ఫుల్ మేకప్ చేసుకుని చూసారా ఎల్లు వాళ్ళకి అందం కూడా చూపిస్తారు సోకి.
మరి మీరు అంటే మీకు తెలుస్తుంది అమ్మాయి మేకప్ వేసుకుందని, అయినా మీరు ఎందుకు చూస్తారు? ఇలా ఉన్న వాళ్ళు ఇలా తిరుగుతారు కదా, ఇలా తిరుగుతారు కదా.
ఎక్కడికో
మేకప్ లేకుండా
ఇప్పుడు మనతో మాట్లాడుతూ వేరే వాళ్ళతో మాట్లాడుతుంటారు చూసావా, ఆ క్వాలిటీ అసలు ఉండద్దు. ఇది ఎందుకంటే ఏదన్నా
ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్ తో మాట్లాడొద్దా?
ఫ్రెండ్స్ ఎక్కడి వరకు ఉండాలి అక్కడ వరకు ఉండాలా అంతే.
ఇక్కడికి రండి, ఇక్కడికి వచ్చి ఆ మాట చెప్పండి. చెప్పండి.
ఫ్రెండ్స్ అంటే ఎక్కడి వరకు ఉండాలి అక్కడ వరకు ఉండాలి. రాసుకుని పూసుకుని ఫోటోలు తీసుకున్నాను అనుకో, రేపు పొద్దున్నే వేరే వాడు చేసుకునేవాడు చూసాడు అనుకో, అది మళ్ళీ వేరే దాకా ఎక్కడికైనా పోతుంది కదా అది.
స్వీట్.
ఓకే, మ్యారేజ్ చేసుకున్నాక ఎందుకు ఎక్కువగా గొడవలు వస్తాయి?
మీరు తిరగలేక అమ్మాయిలు.
ఏంటి?
మేకప్ వల్ల. మేకప్ వల్ల.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
మీరు ఆ మేకప్ దగ్గరే ఉండిపోయారు కదా ఇంకా.
లేదు, మీరు అక్కడే
బయటకు రండి, కొంచెం బయటకు రండి.
మీరు అక్కడే క్వశ్చన్లు వేస్తున్నారు.
సరే మరి ఆన్సర్ చెప్పండి.
మేకప్ వల్ల.
ఓన్లీ మేకప్ ఎందుకు మేకప్ వల్లనే అవుతుంది?
మేకప్ వేసుకొని పెళ్లి దగ్గర ఒకలా ఉంటారు, రూమ్ లోకి వెళ్ళాక ఒకలా ఉంటారు.
అంటే ఒక అమ్మాయిని పెళ్లి చూపులు తీసుకొచ్చారంట. పెళ్లి చూపులు తీసుకొస్తే ఆ అమ్మాయి ఫుల్ మేకప్ వేసుకుని రెడీ అయింది. పెళ్ళి అయిన తర్వాత బయటికి పోతారు కదా హనీమూన్కి, అట్లా స్విమ్మింగ్ పూల్ తీసుకెళ్ళారంట. స్విమ్మింగ్ పూల్ నేను స్విమ్మింగ్ పూల్ రాను రానన్నదంట ఆమె. ఎందుకు రానందంటే ఆమె మేకప్ పోతాడంటే ఆడు బలవంతు నూకిడు మొత్తం మేకప్ పోయి ఆడే ఆ అమ్మాయి అలా ఆవిడ ఆడే కనిపెట్టలేకపోయా, మా ఆవిడ ఎక్కడ ఉంది మా ఆవిడ ఎక్కడ ఉందంటే నేనే మా ఆవిడ అన్నారు. అంతలా మా ఇంట్లో అలా చేస్తారనమాట మీరు అమ్మాయిలు.
మరి అంత మేకప్ వేస్తారా అమ్మాయిలు చెప్పండి? అంత మారిపోయే అంత
ఎదురుకుంటే నువ్వే ఉన్నావు, ఎదురుకుంటే నువ్వే ఉన్నా అంత లిప్స్టిక్ రాసుకుని వచ్చినావు.
చూపించండి అందరూ ఎలా సరే అమ్మాయిలు వస్తే చూపించండి.
ఓకే
ఆంటీ మీరు రండి, మీరు మేకప్ వేసుకున్నారా లేదా?
చూపించండి.
ఆంటీ ఒక్క నిమిషం ఇక్కడ రండి.
చూపించండి కొంచెం.
ఆంటీ మీరు మేకప్ వేసుకున్నారా లేదా? పేరున్న వాళ్ళు కూడా రాయరా?
ఏంది?
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
Thank you aunty, thank you. Natural beauty కదా.
అమ్మాయిలు మోసం చేస్తారా, అబ్బాయిలు మోసం చేస్తారా?
ఎవరికి అవకాశం ఇస్తే వాళ్ళు మోసం చేస్తారు.
అమ్మ బాబాయ్,
అవకాశాన్ని బట్టి మోసం చేస్తారు. అవకాశాన్ని బట్టి మోసం చేస్తారు.
వాళ్ళు చూడు, వాళ్ళు చూడు, అగో పారిపోతున్నారు చూడు, మేకప్ వేసుకున్నారు పారిపోతున్నారు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
అబ్బాయిలే కదా ఎక్కువ మోసం చేస్తున్నారు ఈ రోజుల్లో అమ్మాయిల్ని.
మోసం చేస్తున్నారు కానీ
అబ్బాయిలు చేస్తున్నారా, అమ్మాయిలు చేస్తున్నారా?
ఎవరికి వాళ్ళే చేస్తున్నారు.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.